M NEWS కి స్వాగతం. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం మందపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మందేశ్వర స్వామి దేవస్థానం నూతన కార్యదర్శిగా సురేశ్ బాబు బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ దేవస్థానంలో భక్తులకు మెరుగైన మౌలిక వసతుల కల్పనపై తాను దృష్టి పెడతానని, అలాగే ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. స్థానిక నాయకులు భక్తుల సూచనలతో దేవస్థాన అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. దేవదాయ ధర్మదాయ శాఖకు చెందిన వ్యవసాయ భూములకు 2025-26 నుంచి 27-28 వరకు 3 సంవత్సరాలకు కౌలు హక్కుకు టెండర్-కో-బహిరంగ వేలం పాటలు వచ్చే నెల 7న ఉదయం 10 గంటల నుంచి శ్రీ మందేశ్వర స్వామి దేవస్థానం వద్ద దేవాదాయ శాఖ అధికారుల సమక్షంలో జరుపుతామని తెలిపారు.
భక్తులందరికీ ప్రత్యేక సదుపాయాలు కల్పించడానికి తీవ్రంగా కృషి చేస్తున్నాము డిపార్ట్మెంట్ పెద్దలతోటి. ఇక్కడ ప్రత్యేకంగా అభిషేక మండపం కడదామని ప్లాన్ చేస్తున్నామండి. వచ్చే పుష్కరాల నిధులు కూడా తీసుకుని అభిషేక మండపం, భక్తుల విశ్రాంతి గదులు, భక్తుల యొక్క బ్యాగులు కానీ ఇతర సామాగ్రి కానీ దాయటానికి ప్రత్యేక డార్మిటరీ హాల్స్ అలాంటి నిర్మాణం చేయడానికి చూస్తున్నామండి. వెనకాల కూడా ఒక ఆఫీస్ రూమ్ కట్టడానికి చూస్తున్నాము. భక్తుల దృష్టిలో పెట్టుకుని ప్రత్యేకమైన దృష్టి ఎమ్మెల్యే గారి చొరవతో ప్రత్యేకంగా నేను తీసుకుంటున్నానండి.
మరిన్ని తాజా వార్త విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.